హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే చాలా లేట్ అయిపోయిందండి, ఎవరు ఏమనుకోవద్దండి. మేము ఫిఫ్త్ డే వరకు శ్రీవారి సేవ ఏం చేసామనేది షేర్ చేశాను కదా. ఈరోజు sixth day, seventh day or eighth day కూడా ఏం చేసామనేది షేర్ చేస్తాను. ఎయిత్ డే అంటే మనకి లాస్ట్ రోజు అండి, దర్శనం ఇస్తారు. ఆ రోజు మనకి సేవలు ఏమీ ఉండవు. ఆ డే కూడా చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ ఆ రోజు ఏం చేయాలనేది తెలియాలి కదా. అందుకనే డీటెయిల్డ్గా అయితే చెప్తాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఒక లైక్ ఇంకొంతమందికి అవసరమైన వాళ్ళకి చేరుతుందండి.
ఈ వీడియో
అలాగే నాకు కూడా ఒక మోటివేషన్ ఇచ్చినట్లు ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదైతే సిక్స్త్ డే అండి, శనివారం, పౌర్ణమి కూడా. ఆ రోజు గరుడ సేవ కూడా ఈవినింగ్ ఉంటుంది, అది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగే కత్తెరలు ఇవ్వటానికి వెళ్ళాము. ఎందుకంటే మాకు ఎయిట్కి జీడిపప్పు డ్యూటీ ఉంటుంది, అందుకనే కత్తెరలు ఇచ్చేసి ఇంకా కోనేరులో స్నానం చేసుకొని ఇక్కడైతే దీపాలు వెలిగించాము. ఆ దీపాలు వెలిగించాక ఇంకా వరాహ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి ఆయన్ని కూడా దర్శించుకున్నాము. ఎందుకంటే మాకు ఎయిత్ డేనా ఇంకా దర్శనం ఇచ్చేస్తారు కదా, ఇది సిక్స్త్ డే, సెవెంత్ డేన డ్యూటీ ఉంటుంది. సెవెంత్ డేనా మాకు మార్నింగే డ్యూటీ, ఇంకా సెవెంత్ డే ఈవినింగ్ అయితే మాకు దర్శనం అయిపోయిందండి. మనకి సెవెంత్ డేనా మార్నింగ్ డ్యూటీ ఉంటే కనుక ఈవినింగు దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ ఈవినింగ్ డ్యూటీ వచ్చినా ఆ రోజు మనకి టెంపుల్ డ్యూటీ, నైట్ డ్యూటీ కనుక వచ్చినా సెవెంత్ డే డ్యూటీ అయితే కంప్లీట్ చేయాలి. మనం సెవెంత్ డే డ్యూటీ కంప్లీట్ చేశాకే మనకి దర్శనం అనేది ఇస్తారు. ఒకవేళ సెవెంత్ డే ఎవరికైనా టెంపుల్ డ్యూటీ వస్తే ఖచ్చితంగా ఆ రోజు టెంపుల్ డ్యూటీ చేసే వస్తాం కదా. అందుకనే ఎయిత్ డేనా మనం రిటర్న్ టికెట్స్ అనేవి చేసుకోవాలి. అది కూడా మార్నింగ్ కాదండి, ఈవినింగ్ చేసుకోవాలి. మనం సెవెంత్ డే నైట్ డ్యూటీ చేసి ఇంకా మార్నింగు ఎయిత్ డే మార్నింగ్ దర్శనంకి వెళ్తే ఏ టైంకి వస్తామో బయటికి అనేది తెలియదు. అందుకనే మనం ఎయిత్ డే నైట్కి కానీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి చేసేసుకోవచ్చండి ట్రైన్ టికెట్స్. మనం దర్శనం మార్నింగ్ వెళ్ళిపోయినా ఒక లెవెను ట్వెల్వ్కి అయిపోయినా మనం ఇంకా రెడీ అయ్యి కిందకి వెళ్ళటం ఇవన్నీ ఉంటాయి కదా. ఆ టైం అంతా మేనేజ్ చేసుకొని రిటర్న్ ట్రైన్ టికెట్స్ అయితే చేసుకోవాలి. మేము శ్రీవారి సేవకి వెళ్ళే టైంలో అయితే అన్నీ మంచిగా కలిసి వచ్చాయండి. ఏకాదశి పౌర్ణమి రోజులైతే మాకు కలిసి వచ్చాయి. మేము వెళ్ళిన సెకండ్ డేన ఏకాదశి, ఆ రోజునే మాకు టెంపుల్ డ్యూటీ వచ్చింది. అలాగే ఈ సిక్స్త్ డేన పౌర్ణమి, ఇంకా సిక్స్త్ డేన పౌర్ణమి కూడా కలిసి వచ్చిందని మేము ఇంకా ఆ రోజు కోనేటిలో స్నానం చేసి ఇక్కడైతే దీపాలు వెలిగించాము. తిరుమలలో ప్రతి పౌర్ణమికి స్వామివారిని గరుడ వాహనం పైన ఊరేగిస్తారండి. నాలుగు మాడవీధుల్లో చాలా కోలాహంగా అంగరంగ వైభవంగా ఊరేగిస్తారండి. మేము ఈవినింగ్ ఆ డ్యూటీ కూడా చేసాము. మార్నింగ్ ఇంకా జీడిపప్పు సేవ చేసాము. మాకు డైలీ వేసిన జనరల్ సేవలు అవి. ఈవినింగ్ ఇంకా గరుడ వాహన సేవకి ఎక్స్ట్రా డ్యూటీ అనమాట. ఆ రోజు కొన్ని గ్రూప్స్ని అయితే వేశారు గరుడ సేవలో. ఇక్కడైతే శ్రీవారి సేవకులు పూలు కోస్తున్నారు. ఇవి సేవా సదన్ వన్ టూ పక్కనే ఉంటాయి. మేము జీడిపప్పు సేవకు వెళ్ళి డ్యూటీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. వీళ్ళు పువ్వులు కోస్తున్నారు. అలా కొంచెం చిన్న వీడియో అయితే తీశాను. ఆ తర్వాత మా జీడిపప్పు సేవ అయిపోయిన తర్వాత అటునుంచి అటే బాటగంగమ్మ గుడికి వెళ్ళామండి. ఈ అమ్మవారు తిరుమలకి గ్రామదేవత అంట. తిరుపతికి గ్రామదేవత గంగమ్మ తల్లి కదా, అలాగే తిరుమలకి బాటగంగమ్మ గ్రామదేవత. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఈ గుడి ఎక్కడో కాదు, సేవా సదన్ బ్యాక్ సైడే ఉంటుంది. సేవా సదన్స్ అనేవి వరాహ గెస్ట్ హౌస్కి ఆపోజిట్లో ఉంటాయి. సేవా సదన్స్ బ్యాక్ సైడే Varaha guest house parking place కూడా ఉంటుందండి. మనం వరాహ గెస్ట్ హౌస్ ఆపోజిట్ నుంచి పార్కింగ్ ప్లేస్ నుంచి వెళ్ళిపోతే స్ట్రైట్ వెళ్ళిపోతే ఈ బాటగంగమ్మ గుడి ఉంటుంది. అన్నీ అక్కడక్కడే ఉంటాయండి, చాలా దగ్గర దగ్గరగానే ఉంటాయి. అడిగితే ఎవరైనా చెప్తారు. గుడి అయితే చాలా బాగుంటుంది. ఈ గుడి నుంచి కొంచెం ఎదరికి వెళ్తే నాగతీర్థం అని ఉంటుంది. నాగతీర్థంకి అయితే మేము వెళ్ళలేదు ఆ రోజు, గోశాలకు వెళ్దామని ఇంకా అటువైపు అయితే వెళ్ళిపోయాము. బాటగంగమ్మ నుంచి కొంచెం ఎదరికి నడిస్తే నాగతీర్థం వస్తుంది. కొంచెం లోపలికి వెళ్ళాలి. నాగతీర్థం కూడా చాలా బాగుంటుందండి. నేనైతే వెళ్ళి చూడలేదు, ఇంక యూట్యూబ్లోనే వీడియోస్లో చూశాను. మీరు శ్రీవారి సేవకి వెళ్తే కనుక తప్పనిసరిగా నాగతీర్థం కూడా వెళ్ళి చూడండి. పక్కనే ఒక ముప్పై అడుగుల దూరంలో ఉంటుందంతే ఈ బాటగంగమ్మ గుడికును నాగతీర్థానికి. ఈ రెండు కూడా సేవా సదన్ బ్యాక్ సైడే ఉంటాయండి. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందండి గుడి. మేము నార్మల్గా అయితే గోశాలకు వెళ్దామని బయలుదేరాము. అలా వెతుక్కుంటూ వస్తే ఇంకా ఈ బాటగంగమ్మ గుడి కనిపించింది. ఇంకా అనుకోకుండా వచ్చామన్నమాట. తర్వాత గోశాలకు వచ్చాము. గోశాల కూడా ఆ పక్కనే ఉంటుంది. వరాహ గెస్ట్ హౌస్కి ఆపోజిట్లోనే ఉంటాయండి ఇవన్నీ. వరాహ గెస్ట్ హౌస్ అనేది చాలా పెద్దది. ఆపోజిట్లోనే ఈ సేవా సదన్స్, ఇంకా ఈ గోశాల, బాటగంగమ్మ గుడికి వెళ్ళే దారి ఇవన్నీ ఆపోజిట్లోనే ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. వరాహ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇవైతే చూపించేస్తారండి.
ఎక్కడో ఉంటాయి, ఎంత దూరంలో ఉంటాయని ఎవరు భయపడిన అవసరం లేదు. చాలామంది నన్ను అడుగుతున్నారు, మేము శ్రీవారి సేవకి వెళ్తున్నాము, సేవా సదన్స్ ఎక్కడా అని అడుగుతున్నారు. వెంగమాంబ బ్యాక్ సైడే ఉంటాయండి, వరాహ గెస్ట్ హౌస్కి ఆపోజిట్లో ఉంటాయి. వెంగమాంబ బ్యాక్ సైడ్కి వెళ్ళి అక్కడ అడిగినా చెప్తారు, వరాహ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి అడిగినా చూపించేస్తారు డైరెక్ట్గా. కనుచూపు మేరలోనే ఉంటాయి. ఎవరు దీని గురించి అయితే భయపడిన అవసరం లేదు. అక్కడ ట్యాక్సీ డ్రైవర్లను అడిగినా చెప్తారు. మీరు ఉచిత బస్సు ఎక్కినా సరే వాళ్ళని సేవా సదన్స్ దగ్గర ఆఫ్ చేయండి అంటే మీకు కరెక్ట్గా అక్కడే ఆఫ్ చేస్తారు. అక్కడ చిన్న బస్ స్టాప్ కూడా ఉంటుంది. ఇదైతే సిక్స్త్ డే ఈవినింగు మాకు గరుడ సేవకి డ్యూటీ అయితే వేశారు. ఈ గేట్ దగ్గర మమ్మల్ని ఉండమన్నారు మా గ్రూప్ని ఇంకొంతమందిని. ఇంకా మాడవీధులు గేట్లన్నీ క్లోజ్ చేస్తారండి. ఇంకా స్వామివారి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. నాలుగు వీధులు తిరిగి వస్తాయి కదా. మేము ఇక్కడ డ్యూటీ చేస్తే ఇంకా స్వామివారు ఎప్పుడు వస్తారని చూస్తున్నాము. ఇంకా స్వామివారు వచ్చేస్తున్నారండి. ఏనుగులు వచ్చాయంటే ఇంకా స్వామివారు వచ్చేస్తున్నట్లే. ఎంత బాగుందో తెలియదండి గరుడ సేవ. ప్రతి పౌర్ణమికి జరుగుతుందండి. టీటీడీలో ఛానల్ ఉంటుంది కదా, ఆ ఛానల్లో లైవ్ కూడా వస్తుంది. పౌర్ణమి రోజున ఈవినింగ్ మనం సిక్స్ ఓ క్లాక్కి టీవీ పెడితే లైవ్ వస్తుంది, చూడొచ్చు. చాలా బాగుందండి. గేట్లన్నీ క్లోజ్ చేసేసారండి. ఇంకా దర్శనం చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళు, దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళకి ఏదో ఒక దారి అయితే ఉంచుతారు. అటువైపు నుంచి ఇంకా వెళ్ళటమే. చాలా వరకు ఊరేగింపు అయిపోయిన వరకు భక్తులు ఎక్కడికి వెళ్ళరు, ఇంకా ఈ ఊరేగింపు చూసే వెళ్తారు. ఈ కోలాటం చేసిన వాళ్ళు శ్రీకాకుళం నుంచి వచ్చారంటండి. ఎప్పటి నుంచో ట్రై చేస్తే ఇప్పటికి దొరికిందంట వీళ్ళకి ఈ అవకాశం. ఈ విధంగా కూడా స్వామివారికి మనం సేవ చేసుకోవచ్చండి. ఎంత అదృష్టం ఉంటే కానీ ఇలాంటి అవకాశం రాదు కదా. మాడవీధుల్లో స్వామివారి ముందు ఇలా కోలాటం చేయడం అంటే మాటలా అండి. ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి. ఈవిడైతే చాలా బాగా చేశారండి కోలాటం, నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా తిరుమలలో ఉంటే రాత్రి ఏదో పగలేదో కూడా తెలియదండి. ఇంకా స్వామివారి భక్తిలోనే ఉంటాము, అంత బాగుంటుంది. చాలామంది అండి బాధ్యతలన్నీ తీరిపోయాక ఏజ్డ్లో ఉన్నప్పుడు సేవకు వెళ్దామని అనుకుంటారు, అంటే రిటైర్మెంట్ టైంలో వెళ్దామని అనుకుంటారు. నేను కూడా ఒకప్పుడు అలాగే అనుకునేదాన్ని, కానీ మనం ఆ టైంలో వెళ్ళాలనుకున్నా వెళ్ళలేమండి. ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకే ఉంటుంది.
మనం సిక్స్టీ ఇయర్స్ తర్వాత ప్రయత్నించినా మనం వెళ్ళటానికైతే కుదరదండి. అందుకనే మనం ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళటమే బెటరు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ వెళ్ళండి. ఆ ఏడు రోజులు ఒక స్వర్గంలో ఉన్నట్లే అనిపిస్తుంది. ఒక మంచి అనుభూతితోనైతే ఇంటికి తిరిగి వస్తాము. మంచిగా గ్రూప్ క్రియేట్ చేసుకోండి, మంచిగా వెళ్ళండి. సెవెన్ డేస్ కూడా మంచి అనుభూతిని పొందైతే రండి. అక్కడ ఉన్న సెవెన్ డేస్ కూడా మంచి మనసుతోనే ఉండండి. ఎవరికైనా సహాయం చేసే విధంగానే ఉండండి. తెలియని విషయం తెలియజేయండి. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పైతే చేయించండి. అక్కడ వచ్చిన గ్రూప్ మొత్తానికి అన్నీ తెలియాలని అయితే లేదు. మా గ్రూప్లో అయితే నేనే సెకండ్ టైం వెళ్ళాను. మిగతా వాళ్ళందరూ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళే. వాళ్ళందరికీ ప్రతిదీ నేను చెప్పేదాన్ని, వాళ్ళు కూడా తెలుసుకునే వాళ్ళు. గ్రూప్లో టెన్ మెంబర్స్ కొత్త వాళ్ళైనా నో ప్రాబ్లం అండి. అక్కడికి వెళ్ళాక సేవా సదన్లో అన్నీ వాళ్ళే చెప్తారు, ఏం భయపడవసరం లేదు, అన్నీ మనకి తెలుస్తాయి. సేవా సదన్ టూలో మనకి ఏ డౌట్ ఉన్నా అక్కడికి వెళ్ళి అడిగితే క్లియర్గా చెప్తారు. ఈ పిల్లలైతే నాకు చాలా బాగా నచ్చారు. వీళ్ళు ఎంత అదృష్టం చేసుకొని ఉంటారో, ఇంత చిన్న వయసులో స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారు. వీళ్ళు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తే కానీ ఈ అవకాశాలు దొరకవండి వీళ్ళకి కూడా. ఇంకా తర్వాత స్వామి అమ్మవార్లు వేషధారణలో వచ్చారండి. వీళ్ళు కూడా చాలా బాగున్నారు. నేను ఫొటోస్ తీస్తుంటే నవ్వుతున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా స్వామివారు అయితే వచ్చేసారండి. వేద మంత్రాల నడుమ, వేద పండితుల నడుమన ఊరేగింపుగా వచ్చేసారు. నిజంగా గరుడ వాహనం పైన స్వామివారు ఎంత బాగున్నారో చెప్పలేమండి. చాలామంది వేద పండితులైతే వచ్చారండి స్వామివారి ఊరేగింపుకి. నిజంగా వీళ్ళందరినీ చూస్తే మన జన్మ ధన్యం అనుకోవాలి. చాలా వరకు టీటీడీలో ఉన్న ఉద్యోగస్తులు, పండితులు వీళ్ళే ఉన్నారండి ఊరేగింపులో. ఇంకా శ్రీవారి సేవకులు. శ్రీవారి సేవకి ఎందుకు వెళ్ళాలి అని ఎవరైనా అడిగితే అన్ ఇందుకేనండి. ప్రతి దాంట్లో మనల్ని భాగస్వామ్యం చేస్తారు, ప్రతి సేవలో మనల్ని పాల్గొనేటట్లు చేస్తారు. మనము కూడా శ్రీవారి సేవకి వెళ్ళేటప్పుడు సెవెన్ డేసు సేవ ఇచ్చారా చేసేసామా అన్నట్లు ఉండకోకుండా ప్రతి సేవలో పాల్గొనే విధంగా అయితే చూడాలి. మనకి ఇవ్వకపోయినా అక్కడ అడిగి సేవ అనేది తీసుకోవాలి, ఎక్స్ట్రా సేవలు అనేవి. చూసారా స్వామివారు గరుడ వాహనం పైన ఎంత బాగున్నారో, చాలా బాగున్నారండి గరుడ వాహనం పైన స్వామివారు. రెండు కళ్ళు చాలలేదు నిజంగా చూడటానికి.
స్వామివారిని నాలుగు మాడవీధుల్లో తిప్పేటప్పుడు మంగళహారతి అయితే ఇస్తారు. ఎప్పుడు తిప్పినా సరే ఆ విధంగానే మంగళహారతులు ఇస్తారు. కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయి స్వామివారికి మంగళహారతులు ఇచ్చే ప్లేసెస్. అనంతల్వార్ల తోట దగ్గర, ఇంకా వెంగమాంబ అన్న సన్నిధానం దగ్గర, వరాహ నరసింహస్వామి గుడి దగ్గర, ఇలా చాలా చోట్ల అయితే మంగళహారతి ఇస్తారండి. పెద్ద పెద్ద ముగ్గులు ఉంటాయి కదా మాడవీధుల్లో, ఆ ముగ్గులు అనేవి దానికి గుర్తుగానే వేశారండి. ఆ ముగ్గుల దగ్గర ఆగి మంగళహారతి అయితే ఇస్తారు. ఇలాంటి ప్రత్యేక సందర్భాల్లో స్వామివారిని ఊరేగించినప్పుడు ఆ మంగళహారతి ఇవ్వటానికే ఆ ముగ్గులు అలా వేశారు. ఇక్కడ వెంగమాంబ అన్నప్రసాదం భవనం దగ్గర ఆగి స్వామివారికి మంగళహారతి అయితే ఇచ్చారు. మంగళహారతి ఇచ్చాక కూడా కొద్దిసేపు అక్కడైతే ఆగారు. ఇంకా గరుడ సేవ అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడికి టిఫిన్ చేయడానికి వచ్చామండి. ఇది వెంగమాంబకి ఆపోజిట్లోనే బ్యాక్ సైడ్ అనుకుంటా సారంగి ఉంటుంది. చాలా బాగుందండి టిఫిన్ అయితే. ఫస్ట్ డే నుంచే అనుకుంటున్నాం వెళ్దామని, ఇప్పటికైతే కుదిరింది, ఒకసారే వెళ్ళాము. అక్కడ టిఫిన్ చేసేసాక ఇది సెవెంత్ డే అండి, జీడిపప్పు సేవకి వచ్చాము. సెవెంత్ డే మా లాస్ట్ డ్యూటీ అనమాట ఇది. ఇంక ఇది అయిపోతే మా సెవెన్ డేస్ సేవలు అయిపోయినట్లే. సెవెంత్ డేన జీడిపప్పు సేవ మధ్యాహ్నం కల్లా అయిపోయింది. మాకు ఎయిట్ టు ట్వెల్వ్. ఇంకా డ్యూటీ అయిపోయిన తర్వాత సేవా సదన్ టూకి వెళ్ళి చెప్పాము, మా సెవెన్ డేస్ సేవ అయిపోయేవి, ఇంకా దర్శనం అయితే మాకు ఇవ్వండి అని అడిగాము. ఈవినింగు వరాహ నరసింహస్వామి గుళ్ళో అయితే డ్యూటీ చేయమన్నారు. ఎందుకమ్మా ఈరోజు ఈవినింగు డ్యూటీ చేసుకోండి, మీకు రేపు కదా ఎలాగో ట్రైన్ టికెట్స్ అయ్యాయి అనేసి అన్నారు. కానీ మేము ఈవినింగే ఇంకా దర్శనం చేసేసుకుందామని మేమైతే చేయలేమని చెప్పాము. నిజంగా చేస్తే బాగుండు అనిపించింది, కానీ మాకు కొన్ని కారణాల వల్ల ఇంక మేమైతే చేయలేము అన్నాము. నిజంగా ఆ అవకాశాన్ని మిస్ చేసుకున్నట్లేని. అదే ఆ ముందు రోజు బిఫోర్ ముందు రోజు వస్తే కనుక ఖచ్చితంగా చేసేవాళ్ళమండి. ఇంకా జీడిపప్పు సేవ అయిపోయిన తర్వాత షాపింగ్కి అయితే వచ్చాము. కొన్ని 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 ఐటమ్స్ అయితే కొనుక్కొని ఇంక ఈవినింగు ఫోర్కో ఇలా దర్శనంకి అయితే బయలుదేరి దర్శనం చేసేసుకున్నాము. ఇదైతే ఎయిత్ డే అండి. ఇంకా రూమ్ అయితే ఖాళీ చేసేసి వచ్చేసాము. అంటే సేవా సదన్లోనే ఉన్నాము, పైన హాల్లో ఉన్నాము. ఇవి సత్సంగ హాల్ అండి. మనకి సేవా సదన్ టూలో సత్సంగం ఉంటుంది. ఈ హాల్ ఇక్కడ ఖాళీగానే ఉంటాయి సేవా సదన్ వన్లో. ఇంకా వాళ్ళు చెప్పే వరకు ఎందుకులే అని మేమే ఇంకా కీస్ అన్నీ ఇచ్చేసి ఇంకా స్కార్ఫ్లు, ఐడి కార్డులు అన్నీ హ్యాండ్ వర్క్ చేసేసి బయట అయితే వచ్చి కూర్చున్నాము. ఈవినింగ్ కదా మాకు ట్రైను, అప్పుడే వెళ్ళటం ఎందుకని ఇక్కడే ఉండిపోయాము. సేవా సదన్స్ అయితే చాలా నీట్గా ఉంటాయండి, ఎక్కడైనా మనం స్టే చేయొచ్చు.
పైన ఇలా హాల్లో ఉండిపోవడమే బెటర్ అండి. కిందనైతే ఆ రోజు రిపోర్టింగ్కి కొత్త బ్యాచెస్ వస్తాయి కదా, చాలా హడావిడిగా ఉంటుంది. అందుకని ఇంకా పైనే ఉండిపోయాము. తర్వాత ఇంకా ట్రైన్ టైంకి మేము కిందకైతే టూ అవర్స్ ముందు దిగాము. ఇంకా ఒక ట్యాక్సీ బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. మా ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ మీద పెట్టేశాడు. ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేయలేదు. మేము సెకండ్ థర్డ్ ఏసీ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకొంతసేపు వెయిట్ చేశాక ఇంకా డోర్స్ ఓపెన్ అయ్యాక లోపలికైతే వచ్చేసి టిఫిన్స్ అయితే చేసేసాము. మాది సెవెన్ థర్టీకి ట్రైను. ఇంకా సెవెన్ థర్టీకి అయితే కదిలింది, కరెక్ట్ టైంకి కదిలిపోయిందండి. ఇంక ఇంటికైతే రీచ్ అయిపోయాము. చాలా బాగా జరిగింది మా సెవెన్ డేస్ సేవ. ఎయిత్ డే నైట్కి అయితే మేము ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఎవరైనా సేవకి వెళ్ళే వాళ్ళు ఇలాగే బుక్ చేసుకోండి. లాస్ట్గా ఇంకొక విషయం అండి, ఈ విషయం చాలామంది నన్ను అయితే అడుగుతున్నారు. మనకి సెవెన్ డేస్ సేవ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి స్పెషల్ దర్శనం అయితే ఇవ్వరు. మూడు వందల రూపాయల దర్శనం చేసుకుంటాం కదా మనం తిరుమల వెళ్ళేటప్పుడు, ఆ దర్శనమే ఇస్తారు. అందరిలాగే మనల్ని కూడా నెట్టేస్తారండి, ఎక్కువసేపు ఏమి చూడనివ్వరు. ఓన్లీ టెంపుల్ డ్యూటీలే మనం ఎక్కువసేపు చూస్తాము స్వామివారిని. అలాగే సెవెంత్ డేనా దర్శనం అవ్వకపోతే ఎయిత్ డేనా దర్శనం అవుతుంది కదా మనకి. మనకి దర్శనం అయ్యే వరకు అయితే ఆ లాకర్స్లో అయితే మన వస్తువులు ఉంచుకోవచ్చు. దర్శనం అయ్యాకే మనం వచ్చి లాకర్ కీస్ ఇంకా స్కార్ఫ్లు, ఐడి కార్డులు అయితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయాలి. లాకర్ని అయితే ఎవరు మిస్యూజ్ చేయొద్దు. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి లాకర్స్ కావాలి కదా, ఆ రోజే ఇచ్చేస్తారు వాళ్ళకి కూడా. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా లాకర్స్లో మీ బ్యాగులు ఉంచేసి బయట ఏవైనా చూడటానికి ఏవైనా ప్లేసెస్కి మాత్రం తిరగొద్దు. అలా చేస్తే కనుక మనకే ప్రాబ్లం, వాళ్ళకి తెలిస్తే మన గ్రూప్స్ని అయితే బ్లాక్ చేస్తారు. ఎయిత్ డేనా ఎక్కడికైనా వెళ్ళాలి, ఏమైనా చూడాలి అనుకుంటే బ్యాగ్స్ తీసుకొనే వెళ్ళిపోండి. వాళ్ళకి లాకర్ కీస్ అన్నీ హ్యాండ్ వర్క్ చేసాకే వెళ్ళండి. ఇంక ఇదేనండి మా శ్రీవారి సేవలో లాస్ట్ వీడియో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, శ్రీవారి సేవకి రిలేటెడ్గా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.